వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని తెల్లవారు నుంచి భక్తులు ఆలయానికి పోటెత్తారు. ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయాయి.
నెల్లూరు పట్టణంలో వెలిసియున్న శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా శనివారం భక్తుల సందడి కనిపించడం జరిగింది. స్వామివారు ఉత్తర ద్వార దర్శనమిచ్చారు. ఆలయం వద్ద భక్తులు బారులు తీరారు. రంగనాథ స్వామిని దర్శనం చేసుకున్న భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వద్ద భక్తులు తొక్కిసలాట జరగకుండా ఆలయ కమిటీ వారు తగిన ఏర్పాట్లు చేశారు. పోలీసులు కూడా గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు.
దేవస్థానం వారు టికెట్లు విక్రయిస్తున్నారు. కావున భక్తులు గమనించి తమకు తోచిన రీతిలో టికెట్ తీసుకొని దర్శనానికి రావాల్సిందిగా మనవి చేస్తున్నాము.
ఆ. యాడ పెట్టుకోనీలా. ఆ, సరే.
ఇప్పుడే పడుతుంది పడి ఆగిపోయింది. అప్పుడు క్లోజ్.